అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
నిత్య జీవితంలో మనం ఫోన్ స్క్రోల్ చేస్తుంటే చాలా అద్భుతాలు కనిపిస్తుంటాయి. అరే ఇది కూడా జరుగుతుందా, అసలు మనిషి ఆలోచనలకు అంతుపట్టని విషయాలు కూడా కొన్ని జరుగుతుంటాయి. అంటే ఒక ఉదాహరణ చెప్తే మీరు నిజంగా ఇదేదో మజాక్ చేస్తున్నారా భయ్ అంటారు. కేరళ రాష్ట్రంలో ఒక చిన్న సన్నివేశం జరిగింది. కేరళ రాష్ట్రంలోని కేసర్గఢ్ అనే ప్రాంతంలో public service commission, Kerala public service commission పరీక్ష రాసేందుకు ఒక అభ్యర్థి ఎగ్జామ్ సెంటర్, అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఒక ప్రభుత్వ పాఠశాల ఎగ్జామ్ సెంటర్ ఉండగా అక్కడికి అభ్యర్థి వచ్చిండు. అరగంట ముందే వచ్చిండు. ఇంకొక అరగంట అయితే ఎగ్జామ్ టైం కాలేదు. బయట కూర్చొని రివిజన్ చేసుకుంటున్న సందర్భంలో ఆకాశంలో ఉన్న ఒక గద్ద సర్రన కిందికి వచ్చేసి అభ్యర్థి దగ్గర ఉన్న హాల్ టికెట్ని తీసుకుపోయి ఆ ఎగ్జామ్ గోడ మీద కూర్చుంది. ఇది నమ్ముతారా ఎవరైనా? గద్దకు హాల్ టికెట్ తోటి ఏం పని, ఇది ఏమన్నా చికెన్ ముక్కనా మటన్ ముక్కనా అంటారు. కానీ సరిగ్గా ఈ సన్నివేశం ఏదైతే ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్లో జరిగిందో, హాల్ టికెట్ పోగొట్టుకున్న అభ్యర్థితో పాటు దాదాపు ఆ ప్రిన్సెస్లో ఉన్న 300 మంది అభ్యర్థులు నోరెళ్ళ పెట్టి చూసిరు. అంటే గద్ద ఏంది, ఇక్కడికి రావటం ఏంటి, హాల్ టికెట్ తీసుకుపోయి ఆ గోడ మీద కూర్చోవడం ఏంటి, ఈ హైడ్రామా అంతా ఒక అరగంట సేపు జరిగింది. అక్కడ ఉన్న వారంతా నివ్వెరపోతున్నారు. అక్కడ ఉన్న అధికారులు మాత్రం ఒకటే స్ట్రిక్ట్గా చెప్పారు, హాల్ టికెట్ లేనిది ఎట్టి పరిస్థితుల్లో హాల్లోకి అనుమతించమంటే అభ్యర్థి గుండెలు దడదడలాడుతున్నాయి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ప్రిపేర్ అయిన అతను చెమటలు కక్కుకొని ఆ గద్ద ఏడ వదిలిపెడుతుందా తీసుకుందామనే ఒక ఆతృతతోటి అతనే కాదు పాపం చుట్టుపక్కల ఉన్న 300 మంది కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ న్యూస్ వింటుంటే మీకు ఏమనిపిస్తుంది? గద్దకేం పనిలేదా, ఎక్కడో పైన ఉండాల్సింది కిందికి ఎందుకు వచ్చింది అబ్బాయి, ఆడనేందుకు టెన్షన్ పెట్టింది అని అనుకుంటాం. కానీ అరగంట సేపు ఈ హైడ్రామా గోడ మీద నుంచి ఉండి అరగంట తర్వాత అది ఆ ఎగురుకుంటూ రివ్వున ఎగురుకుంటూ పోతుంటే ఆ కాళ్ళ సందులో నుంచి ఆ హాల్ టికెట్ జారి కింద పడింది. దీంతో అక్కడున్న అభ్యర్థితో పాటు 300 మంది అభ్యర్థులు, అదేవిధంగా అక్కడున్న ఇన్విజిలేషన్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఇది చూసిన వాళ్ళు మనోళ్ళు ఊరుకుంటారు సోషల్ మీడియాలో, అరే నీ అదృష్టం బాగుందిరా బాయ్, అలా పొద్దుగాల లేచి ఓన్ముఖం చూసినావు, నీకు నూకలు ఉన్నాయి రా బాయ్, నువ్వు నీకు ఉద్యోగం వచ్చేటట్టుంది, అందుకే ఆ యొక్క గద్ద తీసుకుపోయిన హాల్ టికెట్ కూడా మళ్ళీ నీకు ఇచ్చేసింది అని చెప్పి ఆ విపరీతమైన కామెంట్లు పెడుతున్నారు. దీన్ని మనోళ్ళు ఊకే ఉండరు కదా, పైకి కిందికి అనేటోళ్ళు బొచ్చడి కామెంట్లు పెడుతున్నారు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయింది.
Sumantvలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.